శ్రీమతి అన్నపూర్ణ భోజనశాల యందు ఉదయం పదకొండు గంటల నుండి మధ్యాహ్నం రెండు గంటల వరకు విశేష అన్నదానం జరుగుతుంది. దర్శనమైనటువంటి భక్తాదులు అన్నపూర్ణ భోజనశాలకు రావలెను. శ్రీమతి భక్తాదులు అన్నపూర్ణ భోజనశాలకు రావలెను. శ్రీమతి అన్నపూర్ణ భోజనశాಲೆಯಲ್ಲಿ ಬೆಳಿಗ್ಗೆ ಹನ್ನೊಂದು ಗಂಟೆಯಿಂದ ಮಧ್ಯಾಹ್ನ ಎರಡು ಭಕ್ತಾದಿಗಳು ಅನ್ನಪೂರ್ಣ ಭೋಜನ గురించి, చిన్నపిల్లల గురించి, తమ తమ మొబైల్ ఫోన్ల గురించి జాగ్రత్తగా ఉండవలసిందిగా తెలుపుతున్నాం. ಭಕ್ತರು ತಮ್ಮ ಬೆಲೆ ಬಾಳುವ ವಸ್ತುಗಳನ್ನ, ಮನಿ ಪರ್ಸುಗಳನ್ನ, ತಮ್ಮ ವ್ಯಾನಿಟಿ ಬ್ಯಾಗುಗಳನ್ನ, ಚಿಕ್ಕ ಮಕ್ಕಳಂದರನ್ನ, ತಮ್ಮ ಮೊಬೈಲ್ ಫೋನುಗಳನ್ನ ಜಾಗ್ರತೆಯಿಂದ ನೋಡಿಕೊಳ್ಳಬೇಕು.
ಹರಿ ಓಂ. ಭಕ್ತರಲ್ಲಿ ಸೂಚನೆ, ಭಕ್ತರು ತಮ್ಮ ಕಾಣಿಕೆ ಮತ್ತು ಉಡುಪುಗಳನ್ನು, ಕಾಣಿಕೆಯ ಹಣವನ್ನು ಉಚಿತ ವಿದ್ಯಾದಾನಕ್ಕಾಗಿ, ಉಚಿತ ಅನ್ನದಾನಕ್ಕಾಗಿ ಸಹಸ್ರಾರು ಗೋವುಗಳಿರುವ ಭಕ್ತರಿಗೆ ಮತ್ತೊಂದು ಮುಖ್ಯ ಸೂಚನೆ, ಪ್ರತಿ ಭಕ್ತರೂ ಕೂಡ ಪ್ರಾಕಾರದಲ್ಲಿರುವ ಐದನೇ ನಂಬರ್ ಸರ್ವದ ನೇರವಾಗಿ ಹೋಗಬಹುದು.
రాఘవేంద్ర స్వామి
ದರ್ಶನಕ್ಕೆ ಬರುವಾಗ ಭಕ್ತರು ಕ್ಯೂ ಕಾಂಪ್ಲೆಕ್ಸ್ನಲ್ಲಿ ತಮ್ಮ ಇದ್ದ ಪಕ್ಷದಲ್ಲಿ ಪ್ರಾಕಾರದಲ್ಲಿರುವ ಹನ್ನೊಂದನೇ ನಂಬರ್ ಪ್ರಿಯಾ. ಹರಿ ಓಂ. భక్తులకు సూచన, కానుకలు మరియు ముడుపులను వేసేటువంటి భక్తులు తప్పకుండా హుండీలోనే మీ కానుకలను వేయవలెను మరియు డొనేషన్ కౌంటర్లను కూడా సమర్పించుకోవచ్చు.
పంజ కట్టుకోవాలి. పంజ కట్టుకొని అంగి ఇడవాలి. నేను
భక్తులు సమర్పించే కానుకలను ఉచిత విద్యాదానము, అన్నదానము, గోశాల నిర్వహణ, ఉచిత వైద్యకీయ సౌకర్యము మరియు భక్తుల యొక్క సౌకర్య నిర్వహణకు ప్రాచీన గ్రంథముల యొక్క ప్రకటన, సంశోధన మరియు సంరక్షణ ఉపయోగించబడును.
పంజ పంజలే కట్టుకుంటారు. ఏ దేవుళ్ళ కాడికి పోయినా అంగిలు ఇడుస్తారు. ఈడ అంగి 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 వేసుకొని లోన్ కొనియరు. ఆ? స్నానం ఎందుకులే కానీ స్నానం చేయాలంటే ఆడ కిందికి పోలే.
దర్శనానికి వచ్చేటువంటి భక్తులు గమనించగలరు. దర్శనానికి వచ్చేటువంటి ప్రతి భక్తులు కూడా పంచ కట్టుకొని పంచ ధరించి లోపలికి రావాలి.
చూడు, పంజ కట్టుకొని సొక్క ఇడుచుకొని రావాలని చెప్తున్నారు.
ప్యాంటు షర్టు వేసుకున్నటువంటి భక్తులు
వెనక్కి సొక్క వేసుకునకూడదు, పంజ కట్టు పంజ కట్టుకునాలి.
మరియు బనియన్ తీసి లోపలికి రావలెను. ప్రాకారంలో ఉన్నటువంటి ఐదవ నంబర్ క్యూ నందు హాల్ నందు దయచేసి మొబైల్ ఆఫ్ చేసి బ్యాగులో పెట్టుకొని లోపలికి రావాలి. క్యూ హాల్ నందు దర్శనానికి వెళ్ళేటప్పుడు దయచేసి ఎవరు కూడా ఫోటో తీయకూడదు.
అక్క నువ్వు.
ఫోటో తీయడం నిషేధించడమైనది. భక్తులు తమకు ఏదైనా సందేహం ఉన్నచో ప్రాకారంలో ఉన్నటువంటి పదకొండవ నంబర్ పిఆర్ఓ ఆఫీస్ మరియు ప్రాకారంలోనే ఉన్నటువంటి పన్నెండవ నంబర్ గురుపాద సేవ కార్యాలయమును సంప్రదించవచ్చును.